Hi friends, welcome to Delta News. Kollipara గ్రామాన్ని కరకట్టను అనుసంధానం చేసే రేపల్లె బ్యాంకు కెనాల్పై నిర్మించిన అవుతు రామిరెడ్డి వంతెన ప్రమాదంలో పడిందని గ్రామస్తులు చెబుతున్నారు. ఈ వంతెన నిర్మించి చాలా కాలం కావడంతో కూటమి నేతలు మంత్రి నాదెండ్ల మనోహర్, ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు నూతన వంతెనకు నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేశారు. నూతన వంతెన నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. అయితే నిత్యం వందలాది ఇసుక ట్రాక్టర్లు ఈ వంతెనపై నుండి వెళ్లడం కారణంగా ఏర్పడే వైబ్రేషన్తో వంతెన మరియు అప్రోచ్ రోడ్డు ప్రమాదంలో పడే అవకాశం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇసుక ట్రాక్టర్లను ఈ వంతెనపై రాకుండా చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. దీనికి సంబంధించి గ్రామస్తులు ఏం చెబుతున్నారో మీరే ఈ వీడియోలో చూడండి.
కడతా ఉండగా ట్రాక్టర్లు, ఇసుక లారీలు, ట్రాక్టర్లు తిరుగుతూ ఉంటే ఆ వైబ్రేషన్కి ఈ వర్క్ జరిగే దాని మీద పడిపోతూ ఉన్నాయి. ఇది అధికారులు, మన ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు వీళ్ళందరూ పట్టించుకొని కొంచెం ఈ రెండు రోజులు రాకుండా ఈ వంతెన మీదుగా చర్య తీసుకోవాలని మా కోరిక. ఈ వంతెన కట్టే లోపల ఇది కూడా అది కూడా పడిపోయేటట్టుగా ఉంది. ఉన్నదాన్ని పోగొట్టుకోకుండా దీన్ని దాన్ని జాగ్రత్తగా చేయాలని మా అధికారుల్ని కోరుతున్నాం.
నా పేరు భీమవరపు కిషోర్ రెడ్డి, మాది కొల్లిపర గ్రామం. మేము వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ వంతెన కొత్త వంతెన కడుతున్నారు. దాని మూలంగా కాంట్రాక్టర్స్ కానీ అధికారులు కానీ ఇక్కడ సరైన పట్టించుకోవటం లేదు. ఇక్కడ ఇరిగేషన్ వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ కాంట్రాక్టర్స్ కానీ ఇక్కడ ఈ మట్టి పెళ్ళలు ఇరిగి పడిపోతున్నాయి. ఈ ర్యాంపు ఇరిగిపోయే ప్రమాదం ఉంది, వంతెన కూడా పడిపోయే ప్రమాదం ఉంది. ఈ పాత వంతెన పడిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ పడిపోవటం వల్ల రైతులు కానీ ఏదైనా కానీ సరుకు బయటకు వెళ్ళాలంటే ఆ ధర నుంచి కృష్ణా కృష్ణా నది నదిలో నుంచి పంట రావాలంటే బయటికి చాలా ఇబ్బంది పడతారు. కానీ దాన్ని ఎవరు ఏ అధికారులు పట్టించుకోవటం లేదు. కొంచెం దీన్ని పట్టించుకుని ఇక్కడ ఈ వాల్స్ పోసి కొంచెం జాగ్రత్తగా చేయవలసిందిగా కోరుతున్నాను.
ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.